మనము అతి మనసులోకి మన పరివర్తన జరిగినప్పుడు బుద్ధి శక్తులు నశించవు. ఈ బుద్ధి శక్తులు కానీ అతిమానస విలువలకు పరివర్తన చెందుతాయి. అతి మనస్సును పరిగణించడం, బుద్ధిని పరివర్తన చెందించడం అన్నది ఇంకా ఉన్నత సిద్ధికి, అది మనకు కాదు. అతి మనసుకు పరివర్తన చెందించడం అనేది అది చాలా ఉన్నత సిద్ధికి. ప్రస్తుతం మనం చూడాల్సిందేమంటే మన సాధారణ మనసుతో సాధారణ మానవుడిగా ఉన్నాం మనం, దాన్ని ప్యూరిఫై చేయటానికి, దానితో మన లోయర్ నేచర్ బంధాల నుంచి విముక్తి పొందటం. ఎలా అయితే మన అస్తిత్వానికి, మన స్వభావానికి ఈ లోయర్ నేచర్తో ఏ బంధం అయితే ఉందో దాని నుంచి విముక్తి పొందడం అన్నది ప్రస్తుతం మనకు చాలా ముఖ్యమైనది. అదే ఫస్ట్ మనం ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏమంటే ప్రస్తుతము ఆ బంధం తొలగించాలి. నిమ్నతత్వంతో మన మనసుకున్నది అనేది లాస్ట్ టైం చూసాం మనం, లాస్ట్ సెషన్లో ప్రాక్టికల్గా చెప్పుకున్నాం. మనసును ఎట్లా చేయాలి, ఎలాగా ట్రాన్స్ఫార్మ్ చేయాలి మనసును, ఆలోచనలు ఇదంతా. అలాగా ఈసారి ప్రాణం చూస్తే ప్రాణంలో మనం ఏమేమి మనకు ప్రాబ్లమ్స్, ప్రాణంతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా మనము దానిలను సాల్వ్ చేసుకోవడం అని చూస్తే మదర్ చాలా సాధనాలు చెప్తారు ప్రాణంకి. ఇప్పుడు మనకి ప్రాణంతో వచ్చేటివన్నీ కూడా కోరికలు, కోపము ఫస్ట్ చెప్పాలంటే మెయిన్ ఉన్నది. ఈ కోపం వచ్చినప్పుడు మదర్ చెప్తారు, ఎవరి మీదైనా కోపం వచ్చింది, సింపుల్ ఏమంటే ఒక గ్లాసు మంచిని వెంటనే చర్య తీసుకోకూడదు, ప్రతిచర్య. ఎవరినైనా అరవాలనిపించింది వెంటనే అరవకూడదు. ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకొని నెమ్మదిగా తాగుతూ ఉండాలి. ఆ సగం గ్లాసు నీళ్లు అయిపోయేపాటికి దాంట్లో ఉన్న సెంట్రల్ పవర్, మనం కోపం అనేది చెప్పుకుంటున్నాము, మన కోపం ఉండే సెంట్రల్ పవర్ అంతా పోతుంది. ఆ రకంగా మొత్తం గ్లాసు నీళ్లు పూర్తి అయిన తర్వాత అప్పుడు నువ్వు ఏ చర్య తీసుకోవాలన్నా చర్య తీసుకో, ప్రతిచర్య రియాక్ట్ కావాల్సింది. అలాగే ఒక కోరిక ఉంది, కోరిక కలిగింది ఏదైనా అంటే ఏదైనా కొనాలనిపించింది, తీర్చుకోకూడదు, కొనకూడదు. మనము ఆ కోరిక మీద మనం కంట్రోల్ తెచ్చుకోవాలంటే మనకు అది తీర్చుకునే కెపాసిటీ ఉన్నా కూడా, అది కొనే కెపాసిటీ ఉన్నా కూడా ఆ కోరికను మనం ఎందుకు కంట్రోల్ చేసుకోలేము? కాబట్టి అది చేయాలంటే మనం కొనకుండా ఉండాలి. అదే శ్రీ అరవిందులు అంటారు, ఏదైనా కూడా ఒక ప్రేరణ కానీ ఒక కోరిక కానీ ఏదైనా తలెత్తినప్పుడు దాన్ని వెంటనే తీర్చుకోవడం అనేది ఉత్తమం అనుకోకూడదు. మనం కోపం వచ్చిందంటే నేను కోపంతో వాళ్ళని అరిచాను, అరిస్తే నా కోపం అయిపోతుంది అక్కడికి అని మనం అనుకుంటాం. అరిచినామో మనం కోపం అయిపోయింది, ఇంకా అయిపోయింది, చెప్పాల్సింది చెప్పేసినాం. కానీ అప్పటికి అయిపోతుంది. కానీ ఆ కోపం అనే పవర్ ఉంటుంది కదా, అది బలం అవుతూ పోతుంది, అది పవర్ఫుల్ అవుతూ పోతుంది. ఆ కోపం మనం వీక్ అయిపోతూ పోతుంటాం.
కోపం ఇక్కడ డామినేట్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి. రెండోసారి మళ్ళీ ఇంకొకరి మీద అదే కోపం తెచ్చుకుంటాం, అప్పుడు దీనికన్నా ఇంకొక 10% ఎక్కువ వస్తుంది. అది కూడా అప్పటికి అయిపోయిందేమో అనుకుంటాం. కానీ సో దానికి ఏం చేయాలి, ఫస్ట్లోనే కోపం వచ్చినప్పుడే మనం ఈ టిప్స్ ఫాలో కావాలి, అసలు దాన్ని బయట పెట్టకూడదు. కోరిక కూడా అంతే. సరే నా దగ్గర ఇప్పుడు డబ్బు ఉంది, కారు కొనాలనుకున్నాను, కారు కనిపిస్తూ ఉంది, అది కొనాలనిపిస్తుంది, కొనేద్దాం, డబ్బులు ఉంది, మనకేం ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం లేదు కదా, నాకు కోరిక కలిగింది కారు కొనాలని, కొన్నాము. సరే అప్పుడు కొనేసినాము, అయిపోయిందని మరి ఆ కోరిక అయిపోతుందా? అది అయిపోదు. ఇంకోటి ఏదో పెద్ద కారు కనిపిస్తుంది. అంటే నీ కోరిక ఏమవుతుంది, నువ్వే కోరికను పోషిస్తున్నావు అనమాట. మనమే ఆ రకంగా ఒకసారి తీర్చుకొని కోరికను దాన్ని మళ్ళీ మళ్ళీ పోషించడం అవుతుంది. సో ఈ రకంగా ఏదైనా కూడా తలెత్తగానే దాన్ని మొలకెత్తకుండానే దాన్ని తుంచేయాలి. ఒకవేళ అది వచ్చినా కూడా, ఆ ఆలోచన వచ్చినా కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, పట్టించుకోకూడదు. ఈ రకంగా మదర్ 4 స్టెప్స్ చెప్తారు, ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు మన కోరికలను కానీ కోపం కానీ. ఇంకా మనలో యాక్చువల్గా ఇట్లాంటివి ఏవి ప్రాణంతో మనకి ఉన్నవి అని అంటే ప్రాబ్లమ్స్ ఎలా అంటే, కారణం లేకుండా నైరాస్యంతో ఉండటం. ఏమి కారణం ఉండదు కానీ డిప్రెషన్ వస్తుంది, ఊరికే డిప్రెషన్ వస్తుంది. ఒకసారి మనల్ని మనం చూసుకుంటే అసలు మనం అక్కడ డిప్రెషన్ చెందాల్సిన అవసరమే ఉండదు, అన్నీ బాగుంటాయి. కానీ ఏదో చిన్నది కనపడుతుంది, దాన్ని పెద్దది చేసుకొని చూస్తాం, పెద్దది చేసి చూసి దాన్ని డిప్రెషన్ తెచ్చుకుంటాం. అదొకటి. ఎప్పుడు ఎవరో ఒకరి మీద కంప్లైంట్ చేయడం, పితూరీలు చెప్పడం, ఇది కూడా వైటల్లో ఉండే ప్రాబ్లమే. ఎప్పుడు కంప్లైంట్ చేస్తుంటాం, వాళ్ళు నాకు అది చేశారు, నాకు ఇది చేశారు, నాకు ఇంకా అసలు కెపాసిటీ ఉంది, నాకు ఇంకా విలువ రావాలి, కానీ నన్ను అవమానించారు, నాకు ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేదు, లేకపోతే వాళ్ళు నేను అనుకున్నట్టు చేయలేదు, నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇవన్నీ కంప్లైంట్స్. ఆ తర్వాత మనము ఏదైనా అనుకున్నది జరగకపోయినా, ఏదన్నా ఆటంకం కలిగినా వెంటనే ద్వేషం, మనం అనుకున్నట్టు జరగలేదు కాబట్టి, గాయపడ్డాననే భావన, మనల్ని ఎవరో ఏదో అని చేశారు, నేను గాయపడ్డాను అని ఎవరైనా ఏమాత్రం రెచ్చగొట్టినా కూడా ఉద్రేకపడటము, ప్రతిచర్య తీసుకోవాలనుకోవటం, కొంచెం ఒక మాట అన్నా కూడా వెంటనే ఆవేశపడిపోవడం, వెంటనే మళ్ళీ ఇమీడియట్గా రియాక్ట్ కావటం, కోరిక నెరవేరే మార్గంలో ఏమాత్రం ఆటంకం కలిగినా హృదయము కలతపడటం. అంటే ఇంకా బలవంతుడైతే విపరీతమైన ఆవేశంతో ఊగిపోతారు, ఇంకా బలహీనులైతే ఏమవుతారు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా నైరాస్యానికి, డిప్రెషన్కి, నిరాశ నిస్పృహలకు లోను కావడం. ఇతరుల నుంచి పొగడ్తలు ఆశించి ఆ గుర్తింపు రాకపోతే విచారించటము, నన్ను పొగడలేదు, ఇంత చేసినా కూడా వాళ్ళు నన్ను పొగడటం లేదు, నన్ను గుర్తించటం లేదు అనుకోవటము. ఏవైనా అవాంతరాలు వస్తే గోరంతలు కొండంతలు చేసి నాటకీయంగా చూడటం. చిన్నది వచ్చినా కూడా దాన్ని పెద్దదిగా చేసి మ్యాగ్నిఫై చేసి దాన్ని నాటకీయంగా చూడటం. వికృతంగా కనిపించే వాటిల్లో ఆనందం పొందటము, విచారంగా ఉండటానికి బాధపడటానికి మోజు, ఇది కూడా ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు విచారంగా ఉండడం కూడా బాగుంటుంది కొన్నిసార్లు, కాబట్టి దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటాం. అట్లాగే బాధపడుతూ దాంట్లో దాంట్లో దాంట్లోనే ఉంటే బాగుంటుంది అనుకుంటాం, అది కూడా వైటల్లే. సో ఒక్కోసారి మన స్వభావంలోని బలహీనతలను ఎంతో కష్టంగా బయటకు పంపిస్తాం. ఇప్పుడు కోపమే చెప్పుకున్నాము, చాలాసార్లు ట్రై చేసాం, ట్రై చేసి కోపం కంట్రోల్ చేసుకున్నాం. దాన్ని మళ్ళీ వెనక్కి పిలవటం, మళ్ళీ ఎప్పుడో ఒకసారి అదే పాతగా మనం చేసిన దీన్ని, పాతగా అవాయిడ్ చేసిన దాన్ని అదే స్టేజ్లో మళ్ళీ అదే రకంగా బయటికి తీయడం. అంటే ఇంకా దాన్ని పూర్తిగా పంపించాలి, కానీ మళ్ళీ మనమే పిలవడం అనమాట. అది ఎవరు మనమే చేస్తున్నాం, మన చేతులారా మనమే చేసుకుంటున్నాం. ఇది కూడా వైటలే. అయితే ఇవన్నీ కూడా మనకు ఇన్ని సమస్యలు ఉన్నాయా మన వైటల్లో అని అనిపిస్తుంది, కానీ ఒక పద్ధతి ప్రకారము మనము ఎరుకతో సాధన చేస్తే ఇవన్నీ సాధ్యమవుతాయి. అందుకే మనం ఇవన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు ఏదైనా జరుగుతున్నప్పుడు మనలో ఏ భాగంలో ఇది జరుగుతుంది అని తెలుసుకోవాలి. ఇంకా ఎక్కువగా మనం కంట్రోల్ ఇది చేసుకోలేకపోతే, ప్యూరిఫై చేసుకోవడం కష్టం అవుతే ఒక్కటి మదర్ ఫోర్స్ని పిలవటం మనలోకి. మనలో ఒక బలహీనత ఉంది, అది పోవటం లేదు. ధ్యానం చేసేటప్పుడు ధ్యానంలో కూర్చొని ఈ బలహీనత అమ్మ పోవాలి, అమ్మ ఫోర్స్ను దాని మీద, అమ్మ కాన్షియస్నెస్ని, అమ్మ ఫోర్స్ని దాని మీద ప్రసరింపచేయటం. ఈవెన్ నొప్పులు కూడా తగ్గుతాయండి. చిన్న చిన్న నొప్పులు, క్రానిక్ డిసీజ్ అయితే తగ్గవేమో కానీ చిన్న చిన్న మనకి ఇప్పుడు లెగ్ పెయిన్స్, కాళ్ళలో నొప్పులు కానీ తలనొప్పి కానీ ఇట్లాంటివి మనం కూర్చొని ధ్యానం చేస్తూ మదర్ ఫోర్స్ని దాని మీదకు ఇది చేస్తూ ధ్యానం చేసామంటే తగ్గుతుంది అది. మరి క్రానిక్ డిసీజ్ అయితే చెప్పలేము కానీ. సో ఈ రకంగా మనము ఈ ప్రాణిక నియంత్రణ చేస్తే ఆధ్యాత్మికంగా చాలా పురోగమిస్తాం. మనకు ఈ ప్రాణికంలో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. పాజిటివ్ ఏమంటే ప్రాణంలో శక్తి ఎక్కువ. ఇప్పుడు ఇంతసేపు మాట్లాడడానికి శక్తి వచ్చిందంటే ప్రాణంతోనే వచ్చింది. సో అదే దాన్ని వేరే రకంగా కూడా మనం ఇది పాజిటివ్ పనులకు ఉపయోగించడం, ఏదైనా మంచి పనులు చేయటానికి దానికి. అలా కాకుండా మనము నెగిటివిటీస్ చేయడానికి, నెగిటివిటీస్ కూడా మనకు ప్రాణం నుంచి వస్తాయి. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనము అవన్నీ కూడా ప్రాణంలోనే. సో మనం దేన్ని పోషిస్తున్నాము? హయ్యర్ వైటల్ని పోషిస్తున్నామా, లోయర్ వైటల్ని పోషిస్తున్నామా?
ఏది మనకి ఇంపార్టెంట్, హైయర్ వైటలా లోయర్ వైటలా? ఎక్కడి నుంచి మనం పనిచేస్తున్నాం? హైయర్ వైటల్ నుంచి పనిచేస్తున్నామా, లోయర్ వైటల్? వైటల్ ఉండాలి, మళ్ళీ వైటల్ని పూర్తిగా నశింపజేయకూడదు. వైటల్ చాలా ఇంపార్టెంట్ మన డెవలప్మెంట్కి, ఆధ్యాత్మిక ప్రగతికి. దీన్ని మళ్ళీ కడుపు మార్చి నిష్క్రియం చేయకూడదు. చాలామంది సన్యాసులు అదే చేస్తారు, కోరికలు కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి అది అసలు మొత్తానికే ప్రాణం అనేది లేకుండా కొంచెం అట్లా కూర్చోవాలి, ఉత్సాహం లేకుండా అట్లా కూర్చో, అది కాదు. అలాంటిది నిష్క్రియం చేయడం కాదు ఇది. ఎలా, ఎందుకంటే దానికి ఉన్న శక్తిని కూడా మనం ఉపయోగించుకోవాలి. మొత్తంగా ఈ ప్రాణాన్ని పరమాత్మ వైపు మళ్ళించాలి పూర్తిగా. మనలో ఉన్న శక్తిని అంతా కూడా మదర్ వైపు, మదర్ ఆస్పిరేషన్ మన ప్రాణం నుంచి వెళ్ళొచ్చు. ఆకాంక్షిద్దాం, వేరే అంతా మనకు ప్రాణశక్తి ఎక్కువ ఉంటే ఆ ప్రాణశక్తితో ఆకాంక్షిస్తాం మన మదర్ని. మన ప్రాణశక్తి అంతా దాని మీద పెడదాం, ఆకాంక్ష మీద పెడదాం. అప్పుడేమవుతుంది, మహాకాళి పనిచేస్తుంది. ఇట్లా ఉజ్వలంగా మన ఆస్పిరేషన్ పైకి వెళ్ళిపోతుంది, మదర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఆ రకంగా మనము ప్రాణశక్తిని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇదే ఈరోజు శ్రీమాతకు దివ్యజననికి శతకోటి వందనాలు సమర్పించుకుంటాం. ధన్యవాదాలు.